నమస్తే అండి. కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ చిక్కుడుకాయలు వచ్చాయండి. కానీ ఈ చిక్కుడుకాయలు మనకు ఇది చూడండి, ఫ్లవరు డబల్ కలరు, ఫ్లవర్ అయితే డబల్ కలర్ అండి, బాగుంది ఫ్లవరు. ఈ కాయ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇవి నేను సీడ్స్ అప్పారావు అని, నేను అప్పారావు గారు వారు నేను సీడ్స్ అని ఫిల్ చేసుకున్నాను. వీళ్ళు సీడ్స్ అనేవి ఉచితంగా ఇస్తారండి. అప్పారావు గారు వారి దగ్గర నుంచి వచ్చిన విత్తనం ఇది. కానీ ఇది సంవత్సరం అంతా వస్తాయి అని అన్నారు. అందుకు నేను పోయిన డిసెంబర్ కాసిన మొక్క అలాగే ఉంచాను. ఇప్పుడు మళ్ళా మనకు సమ్మర్లో గ్యాప్ తీసుకుంటాయండి ఇవి. అప్పుడు ఎండాకాలంలో పూత వస్తుంది, కానీ కాయగా మారదు. పూత తర్వాత కాయగా మారక ముందే పూత రాలిపోతుందండి, నిలవదు, పూత రాలిపోతుంది. తర్వాత మనము మొక్క ఉంచాలంటే ఉంచవచ్చు, లేదా తీసేయచ్చు. తీసేసిన తర్వాత మళ్ళీ మనం ఇవి కొన్ని సీడ్స్ ఎండిన తర్వాత దాచుకోవాలండి. ఆ సీడ్స్ మళ్ళీ కొత్తగా వేసుకోవచ్చు. నేనేం చేశాను, చూద్దాము కొత్తగా వేసాను కదా, మళ్ళా కాపు వస్తుందో రాదో అని నేను అలాగే ఉంచాను. మనకు ఒక 3 నెలలు మొక్క అయితే బ్రతికే ఉంటుంది, కానీ పూత వస్తుంది, కాయగా మారదు. అలా చూశాను నేను, కానీ పీకేయలేదండి, చెట్టు అలాగే ఉంచాను. అందుకు ఇప్పుడు నాకు కొంచెము హార్వెస్ట్ అయితే వచ్చింది, హార్వెస్ట్ తీసుకుంటున్నాను. అలాగే ఈ మొక్కకు కొంచెం పేనుబంక తక్కువే వస్తుందండి. మన నాటుకాయకైతే కనుక పేనుబంక ఎక్కువ వస్తుంది. ఇది ఎందుకో నాకైతే కొంచెం పేనుబంక తక్కువే కనిపించింది. సీజన్లో అయినా కానీ పేనుబంక తక్కువే ఉంది. పెద్దగా నేనేమి దీనికి ద్రావణాలు అంటూ వాడలేదండి, ఏమి ద్రావణాలు కానీ స్ప్రే చేయలేదు. ఒకసారి బూడిద చల్లాను అంతే, తర్వాత కంట్రోల్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మొక్క అయితే బాగా సర్వే అవుతుందండి. మనం దీనికి పందిరి వేసుకోవాలి, బాగా కాపు వస్తుంది. ఇక్కడ ఇందులోనే రెడ్ లాంగ్ బీన్స్ మొక్క ఒకటి అల్లుకునింది. దీనికి ఒక కాయ ఉందండి. కానీ అక్కడ మనకు ఉన్నాయి కదా, ఇంకా చూద్దాము అక్కడ ఉన్నాయేమో రెడ్ లాంగ్ బీన్స్.
ఇక్కడ ఒక రెడ్ లాగ్ మీస్ ఉన్నది, ఇది ఎండిపోయింది. తర్వాత ఇక్కడ పిందెలు ఉన్నాయి కొద్దిగా. ఇక్కడ కూడా మొదల దగ్గర లేదండి, పూత ఉంది అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చికి అయితే కాపు చాలా బాగా వచ్చిందండి. చూడండి, కాపు దండిగా ఉంది. ఇలా చూడండి ఎంత కాపు ఉందో. చిన్నది వాటర్ ట్యాంక్ ఇది, అందులో సగమే ఉందండి. వాటర్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్ కూడా కాదు, సగం ట్యాంక్ని. మళ్ళీ దాంట్లో మన్ను మనం కొద్దిగా తక్కువే వేసుకున్నాము. చూడండి దీనికి కాపు చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. ఇలా ఇది హార్వెస్ట్ కొన్ని ఉన్నాయి, ఇందులో కొన్ని హార్వెస్ట్ చేసుకుందాము. మనము పచ్చిమిర్చి వేసుకుంటేనే మంచిదండి. పెస్టిసైడ్ అంటారా, దీనికి మజ్జిగ ఇంగువ రెండు కలిపి ద్రావణం స్ప్రే చేస్తే ఈ ఆకుముడత అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. పెద్దగా ఒకటి వారానికి 2 సార్లు మనం స్ప్రే చేసామనుకోండి, తర్వాత దీనికి ఆకుముడత అనేది రాదు. ఇలా ఆకు అనేది కింది కన్నా ముడుచుకుపోతుంది, లేదా ఇలా ఇలా పైకన్నా ముడుచు, ఈ మాత్రం ఉన్నా కూడా కాపు వస్తుందండి. కేవలం ఆకుముడత అనేది ఎక్కువ వస్తే కన్నా అప్పుడు మనకు ఈల్డ్ అనేది రాదు, అసలు పూత కూడా నిలబడదండి అలా ఉంటే. కానీ పచ్చిమిర్చికి మందులు ఎక్కువ కొడతారండి. ఎందుకంటే మా తోట పక్కన ఒకసారి పచ్చిమిర్చి వేసినారు, అప్పుడు చూశాను నేను. పచ్చిమిర్చికి అలాగే కొత్తిమీరకు ఈ రెండిటికి మందులు ఎక్కువ కొడతారండి. కాబట్టి మనము అట్లీస్ట్ కొత్తిమీర పచ్చిమిర్చి పండించుకున్న చాలా వరకు మనము కెమికల్కు దూరంగా ఉండొచ్చు. అలాగే ఇక్కడ చూడండి చక్రవర్తి ఆకు చాలా మనము పెద్ద పెద్ద మొక్క అయిందండి ఇది. చూడండి ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా చూడండి, దీంట్లో వంగ మొక్క ఉంది. తర్వాత ఇందులో పడి మొలిచిన చక్రం తాగుది. ఎంత పెద్ద మొక్క, మొదలు చూడండి ఎంత లావు ఉందో. మొదలు వేలు కంటే ఇంకా కొంచెం లావునే ఉంది. చూడండి పెద్ద మొక్క. అలాగే ఇక్కడ చూడండి పచ్చిమిర్చి.
ఇది ఇంతకుముందు చెప్పాను కదా, కొంచెం డార్క్ గ్రీన్ ఉంటాయి పచ్చిమిర్చి. అప్పుడు నేను పూత పిందె చూపించాను కదా, అవి ఇప్పుడు పెరిగినాయి. ఇలా మనం కోసుకుంటుంటే మళ్ళీ పూత పిందె మళ్ళీ వస్తుంది. ఇలా మనం 4 మొక్కలు వేసుకున్నాం అనుకోండి, దానికి 4, దీనికి 4 అలా వస్తే మనకు మళ్ళీ ఇవి వచ్చేంత వరకు ఇవి సరిపోతూ ఉంటాయి. అలా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా టబ్బు చాలా చిన్నది. ఇది కూడా సగం నీళ్ళ క్యాను కోసి పెట్టాను. ఎతకాలండి, ఇవి సేమ్ ఆకులు ఉన్నట్లే ఉన్నాయి ఇవి. దీనికి అస్సలు కొద్దిగా కూడా ఆకుముడత లేదు చూడండి. దీనికి తెల్ల పురుగు వస్తుంది. ఇక్కడ చూడండి, ఇట్లా ఇక్కడ లేదు. ఇలా ఆకు తిప్పి చూస్తే మనకు తెల్లగా వస్తుంది. అప్పుడు అది కూడా మనకు ఉంచకూడదండి. మనం ఎలాగోలాగా దానికి తీసేసేకి ట్రై చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూటు కనిపిస్తున్నాయి కదా, ఒకటే కొమ్మ. అది చిన్న కొమ్మకు 3 మొక్కలు వచ్చాయి. కొమ్మ చూడండి ఇంతే ఉంది, ఒక 3 ఇంచుల కొమ్మ, దానికి 3 ఫ్లవర్లు. ఇవి ఏమాత్రం నిలబడతాయో తెలియదండి. ఇప్పటికైతే 3 బాగానే ఉన్నాయి. చూద్దాము. ఇలాగే ఒక వీడియో సపరేట్ దీనిలోకే ఒక వీడియో తీసి పెడతాను, చూస్తానండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఇవి నిలబడ్డాయా లేదా అని. చూడండి, ఇప్పుడు క్లారిటీ ఉంది. ఇలా అంత చిన్న కొమ్మకు 3 పువ్వులు అవసరమా అండి? కానీ ఆ దేవుడు ఎలా పెట్టింటే అలా. ఇక్కడ ఎక్కడ చక్కెరింతాకు, నాకైతే తోట నిండా చక్కెరింతాకు. ఇక్కడ పచ్చిమిర్చి, ఇక్కడ చూడండి పచ్చిమిర్చి ఎన్ని ఉన్నాయో. ఇది 12 ఇంచుల గ్రో బ్యాగు. ఇవి గ్రో బ్యాగులు తెప్పించి 5 సంవత్సరాలు అవుతుందండి. 5 సంవత్సరాలలో ఇప్పుడు కొంచెము మనము అటు ఇటు తిప్పుకోకుంటే ఏమీ కావండి, అవి అలాగే ఉంటాయి. మనం అక్కడిక్కడ తిప్పుతాము, కొంచెము మట్టి కింద వేయాలన్నా వేరే మొక్క నాటాలన్నా అప్పుడు మనం గ్రో బ్యాగులు అటు ఇటు తిప్పినప్పుడు కొంచెం 2-3 ఏళ్ళు ఏమి కావండి. తర్వాత మనం ఎండకు ఎండుతూ ఉంటాయి కదా, అప్పుడు తిప్పినప్పుడు కొంచెము చినిగిపోతాయి. అలా లేకోకుండా ఒక చోట ఫిక్స్ చేసి పెట్టాలి, అప్పుడైతే చినగవు. కానీ ఎంత ఫిక్స్ చేసినా మనం మట్టి మార్చాలన్నా మొక్క నాటాలన్నా గ్రో బ్యాగు పక్కకు జరపాల్సిందే కదా, అప్పుడు చినిగిపోతాయి. పోనీలేండి, మనకు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గ్యారంటీగా వస్తాయి కాబట్టి ఏం భయం లేదు. అంతవరకు మనము ఎంత ఈల్డైనా తీసుకోవచ్చు కదా. కాబట్టి మిద్దెకు బరువు ఉండకూడదంటే గ్రో బ్యాగులే బెస్ట్ అండి. అలాగే నల్ల టబ్బులు, 100 రూపాయల టబ్బు వస్తుంది కదా నల్లది, అవి రెండు మిద్దె తోటకు చాలా బాగా పనిచేస్తాయి. మొక్కలు అయితే నల్ల టబ్బులో బాగా మనము ఏదన్నా ఫ్రూట్స్ మొక్కలు పెట్టుకుంటే ఆ నల్ల టబ్బులు మాత్రం బాగా పనిచేస్తాయండి. ఇలా ఇంకా వచ్చేసి క్యాప్సికమ్. ఇక్కడ చూడండి క్యాప్సికమ్. క్యాప్సికమ్కి కత్తెర ఏం అవసరం లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ ఫ్లవర్ ఉంది, ఇక్కడ పిందె మీద ఉంది. ఇది కూడా పోయిన సంవత్సరం మొక్క అండి. ఈ మిరప మొక్క కూడా పోయిన సంవత్సరం మొక్క. ఇలా ఇవి ఎండిపోయాయి కదా కొమ్మలు, ఇవి ఎండిపోయిన కొమ్మలు తీసేయాలండి. ఇలా తీసేస్తే మనకు మిగతా మొక్క బాగా పెరుగుతుంది. అలాగే పూత మీద ఉంది కదా, అంతేనండి, పెద్ద ఏం కష్టం అవసరం లేదు, ఇలా చేసుకుంటే చాలు. చూడండి, ఇప్పుడు పూత పిందె మీద ఉంది కాబట్టి మనము ఇలా చేస్తే బలము మొక్కకే పోతుంది కాబట్టి కాపు బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి గోవర్ధనం పూలు అనుకుంటానండి, కానీ వైట్ ఫ్లవర్స్ నేను ఈ మొక్క నచ్చి తీసుకున్నాను. ఇది ఈ మొక్క నాటి 6 సంవత్సరాలు అయింది. చిన్న మొక్క పెరిగింది. ఎప్పుడు ఫ్లవర్స్ ఎప్పుడు ఉంటాయండి ఈ మొక్కకు. మనకు పాలినేషన్కి అయితే ఇట్లా ఉండే సంవత్సరం అంతా కాపొచ్చే మొక్కలైతే మన పాలినేషన్కు బాగా పనికొస్తాయి. ఎప్పుడు ఉంటాయండి పూలు, కంటిన్యూషన్గా సంవత్సరం అంతా ఉంటాయి చూడండి. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, ఎప్పుడు ఉంటాయి. కానీ ఎండాకాలం మాత్రము ఇన్ని ఫ్లవర్లు రాకోకుండా కొన్ని ఫ్లవర్లు వస్తాయండి. కానీ మనకు పాలినేషన్కి 2 ఫ్లవర్లు ఉన్నా చాలు కదా. కాబట్టి నేను ఈ మొక్క అయితే పెట్టుకోండి అని చెప్తాను మిద్దె తోట మీద ఎవరికైనా కానీ. అలాగే మనము వేరే వంకాయలు ఉండే చూద్దాం రండి. ఇక్కడ చూడండి వంకాయ, ఇది కూడా అప్పారావు గారు ఇచ్చిన సీడ్సేనండి. వంగ మొక్క ఇంతకుముందు షార్ట్ తీసాను కదా, ఇలా పురుగుంటే చేతిని మించిన ఆయుధం లేదు, చేత్తో తీసేయండి పురుగు మొత్తము అంతా అని. చూడండి, ఇవన్నీ నేను తీసిన తర్వాత ఫ్రెష్గా వచ్చిన ఆకులు, ఆకులతో పాటు మళ్ళా ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఈ 2 వంకాయలు ఉన్నాయండి. కానీ ఇది ఇంకా పెరుగుతుంది వంకాయ. మళ్ళా నెక్స్ట్ హార్వెస్ట్లో చూద్దాము ఈ వంకాయ. అలాగే మనము కొంచెం చక్కెర తాకు అవసరం అండి. ఇప్పుడు మనకు ఇది జీడి మామిడి మొక్క ఇందులో ఉంది కదా, ఈ చక్కెర తాకు మొక్క తీసేద్దాం. ఎందుకంటే జీడి మామిడి మొక్కకు బలం సరిపోదండి. కాబట్టి ఇది ఏళ్ళ నుంచే తీసేయాలి. అలాగే నాకు అవసరం కదా, వాడుకోవటానికి కూడా కావాలి. కాబట్టి ఇలా మొక్కలు మనం ఏదన్నా మనకు మొక్కలు ఈ మెయిన్ మొక్క అందులో ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇట్లా మొక్కలు వేర్లతో సహా తీసేయాలి. తీసేస్తే మనకు ఈ మొక్కకు బలం పోతుంది. అలాగే ఇది మనం వాడుకోవచ్చు. మనం సపరేట్ ఇలా ఉన్న కుండీలలో అయితే అవసరం లేదు. ఇది ఓన్లీ ఆకుకూర ఉంది కదా, ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది, ఇందులో చక్కెరింతాకు ఉంది. కాబట్టి ఇది అవసరం లేదు. ఇది మనకు ఎక్కడా లేనప్పుడు ఇది వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మొక్కలో ఉంది కాబట్టి ఇది మనం తీసేయాలి, వేర్లతో సహా తీసేయాలి. అలాగే ఇక్కడ చూడండి మల్బరీ, ఇది మల్బరీ మొక్క. ఇంతకుముందు మీకు షార్ట్లో అంత ఆకు తీసేసాను కదా, మళ్ళీ అప్పుడు తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు, ఇలా వస్తుంది ఆకు. ఇక్కడ ఒక మొక్క చక్కెరింతాకు ఉంది, ఇది తీసేయాలి. ఇప్పుడు మనం ఎవరన్నా అడిగినప్పుడు ఇలా మొక్కలు కానీ తీసి ఇచ్చేసేయచ్చండి, అలా తీసి ఇచ్చేసేయచ్చు, అలా చేయాలి.
ఇక్కడ చూడండి, విరజాజి, సన్నజాజి అట్లా. విరజాజి అంటారు కొన్ని సైడ్లు, కొన్ని సైడ్లు సన్నజాజి అంటారు, కొన్ని సైడ్లు జాజి పువ్వు అంటారు. ఇలా ఏ ప్రాంతానికి వచ్చిన పేరుతో పిలుస్తారు. కానీ సన్నజాజి ఇది, ఈ మా పువ్వు మాత్రం చాలా స్మెల్ వస్తుంది. మనం ప్రతి ఒక్కటి మిద్దె తోట మీద వేసుకోవచ్చండి. మనకి ఇంటి ముందర స్థలం లేదు ఎలా అని ఏం లేదు. మనం 4 కుండీలు పెట్టుకోండి, మనకు ఇష్టమైన మొక్క వేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. అవి కొన్ని ఆకుకూరలు వేసుకొని కొన్ని పూల మొక్కలు వేసుకోండి. తర్వాత ఆ మొక్కలకు ఆకుకూర తీసుకొని తింటుంటాము, పువ్వులు తీసుకొని మనం వాడుకుంటాము కదా. అలాంటప్పుడు ఇంట్రెస్ట్ పెరుగుతుందండి. మళ్ళీ వేరే మొక్కలు ట్రై చేయొచ్చు. ఇలా మిద్దె తోట అంచెలంచెలుగా పెంచుకుంటేనే మేలండి. ఒకటేసారి పెట్టుకున్నారనుకోండి, ఆ పెస్టిసైడ్ వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోలేక అయ్యో ఎందుకు పెట్టామా అని అనుకునే బదులు ఇలా కొద్ది కొద్దిగా పెట్టుకొని అంచెలంచెలుగా ఎదిగితే కనుక మిద్దె తోటైనా ఏదైనా కూడా బాగా చేసుకోవచ్చు. చూడండి విరజాజి పూలు. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్, కానీ ఇది చాలా చిన్న కాయ, పిట్టి పిట్టి కాయ. చూడండి చిన్నది, ఇక్కడ కొంచెం పెద్ద సైజు, కానీ ఇది ఇంకా రేపు మన్నాడు అలా పడుతుందండి. ఇక్కడ చూడండి, ఇలా ఇలా వాడిపోయినది తీసేస్తేనే బెటర్ అండి. ఇలా ఇది కూడా చిన్న కాయ. మనం ఇప్పుడు ఏమన్నా ద్రావణాలు ఇచ్చుకున్నా కూడా నిలబడదండి. కంటిన్యూషన్గా మాకు 6 రోజులు అయింది వాన పడబట్టి, కాబట్టి ఏమీ లేదు మొక్కలలో. ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి మిగతావి ఒకటో రెండో చిన్న సైజు ఉన్నాయండి, మిగతావన్నీ పెద్ద సైజు. ఇలా ఒకటే కొమ్మకే 3 వచ్చాయి కదా, ఇక్కడ 2, అందులో ఇది ఏదో కొంచెం పెద్ద సైజే, ఇది కొంచెం పెద్ద సైజే, ఇది ఒక్కటి కొంచెం చిన్న సైజు. ఒకటే కొమ్మ కదండి, కానీ రెండు బాగా సైజు వచ్చాయి. ఒక కాయ అయితే సైజు తగ్గింది కాబట్టి ఏం పర్వాలేదు. ఆ మాత్రం వచ్చినా చాలండి మనకు ఆర్గానిక్గా.
ఇలా వేస్ట్ ఫ్లవర్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ కంపోస్ట్గా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ అవే పడి మొలిచినటివి. ఇవి వచ్చేసి నేను పసుపు పెట్టాను. ఇక్కడ ఇక్కడ చిన్నగా వచ్చాయి కదా, ఇవి పసుపు మొక్కలు. ఈ రెండు ఎక్కడున్నాయో దాక్కొని మిగతావన్నీ వచ్చేసాయి. చిర్రాకు, చక్రింతాకు, గంగవాయిలాకు ఇలా అన్నీ వచ్చాయి. ఇదండి హార్వెస్ట్. చిక్కుడుకాయలు అయితే బాగా వచ్చాయి, పచ్చిమిర్చి బాగా వచ్చాయండి. అలాగే ఒక క్యాప్సికము, కొన్ని జాజి పువ్వులు, రెండు రెడ్ లాంగ్ బీన్స్, ఒకటి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్, కొంచెం చక్రింతాకు. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అల్లాను కోరుకుంటున్నాను. బాయ్ అండి.